చెప్పండి.
bigg boss చూస్తున్నారా?
ఓకే, చూస్తున్నానండి
ఎలా అనిపిస్తుంది?
భయ్యా, నేను చూస్తున్నాను bigg boss. Bigg boss చెప్పాలంటే ఫస్ట్ పాయింట్ చెప్తున్నా, శోభ నువ్వు త్వరగా ఎలిమినేట్ అయిపో. కేసీఆర్ గారు పంపించేయండి అలాంటి స్క్రాప్ని, నాకు అర్థం కాకడుతాను. అది bigg boss కొంప లేదంటే ఏదన్నా కొంప, నాకు అర్థం కాకడుతాను. ఆ తేజ, శోభ, బంచిక్ బంచిక్లు, ఆ bigg boss సీజన్ 7 ఉల్టా పుల్టా కాదని బంచిక్లు బంచిక్లు ఉల్టా పుల్టాలా ఉంది, నాకు అర్థం కాకడుతాను. అసలు <clears throat> Shivaji గారు అన్న వ్యక్తి పెద్ద వ్యక్తి లేకపోతే ప్రస్తుతానికి bigg boss చూడడం వేస్ట్ అండి. ఎందుకంటే ఆయన ఉన్నారు కాబట్టి ఒక నలుగురు సేవ్ చేస్తున్నారు ఖచ్చితంగా. యావర్ బాగా ఆడుతున్నాడు, టాప్ ఫైనల్ చెప్పుకుంటే మనం శివాజీ ఉండొచ్చు, యావర్ ఉండొచ్చు, దాంతోపాటు ఏంటంటే ప్రశాంత్ ఉండొచ్చు. ప్రశాంత్ చాలా బాగా ఆడుతున్నాడు, కానీ ఈ ఫస్ట్ రౌండ్లో తీయడం ఇది కరెక్ట్ కాదు, ఇది అసలు కరెక్టే కాదు. ఇంకొక పోతే ఎవరో ఫీమేల్కి ఇవ్వచ్చు, కానీ శోభా నువ్వు వెళ్ళిపో అమ్మా త్వరగా, please please, you are unfit for this society and season 7 Bigg Boss house. ఇంక అంతే అండి, ఇంకేం చెప్తాం, ఇంకా ప్రతి వారం చూస్తుంది. So we have to wait for next episode, what is what అని చెప్పేసి let us see అంతే.
okay. రతిక రీఎంట్రీ తర్వాత రతిక గేమ్ ఎలా ఉంది?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం ఆడవాళ్ళు జోలికి వెళ్తే జీవితాలు నాశనం అయిపోతాయని అందరం చదువుకున్నాం తెలుసు. అటువంటిది యావర్ మళ్ళా రతిక విషయం దగ్గరికే వెళ్తున్నాడు, అది పద్ధతి కాదు.
Okay.
ఇకపోతే రతిక వెళ్ళి బయటికి వెళ్ళి గేమ్ చూసి అంతా వచ్చింది. గేమ్ చూసి రావడంతో ఆమె కొంచెం ఏదో దాన్ని ఏమంటారు స్కిట్స్ ప్లే చేస్తుంది.
Okay.
So ఏ స్కిట్స్ అయినా సరే is nothing అనమాట, ఏవి పనిచేయు. ఎవరు ఎలా ఆడుతున్నారు ఏంటో చూసి ఆడియన్స్కి తెలుసు. అందుకే నువ్వు వెళ్ళిపోయావు, మళ్ళీ నువ్వు వెళ్ళిపోతావు, ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, చూసి ఆడియన్స్కి తెలుసు. నీకు అంత ముందు అయిన బంచిక్లు బంచిక్లు అవన్నీ అనవసరం ఇక్కడ.
Okay.
So focus చేయి, గేమ్ మీద ఫోకస్ చేయి. ఎవడెలా ఆడతాడో ఆడుతో కలిసి ఉండడం అని కాదు. ఇంకంతే, ఇంకేమైనా అడగాల?
అండ్ ప్రశాంత్ ఎలా అనిపిస్తుంది?
ప్రశాంత్ నా ఫ్రెండ్ అండి, is always perfect అండి. బయట ఎలా ఉంటాడో హౌస్లో కూడా అలాగే ఉంటాడు. సో అందరూ అన్నాడు మాట, బయట ఒకలా ఉంటాడు, వీడియోస్లో ఒకలా ఉంటాడు అనేసి. వాడు నేను ఇప్పుడు నుంచి కాదు, ముందు నుంచి చూస్తున్నాడు, నా close friend. So he is playing very good. ఆడు ఎలా ఉన్నాడో యాజ్ is అలాగే ఉన్నాడు. నామినేషన్స్ రోజు నాడు ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, నోరు ఇప్పాల్సింది ఆ రోజే కదా. కోర్టులో జడ్జి ముందు మాట్లాడకపోతే ఇంకా బయట పోలీసుల ముందు మాట్లాడే లాభమే ఉంది. సో కోర్టులో జడ్జి ఎలాగో bigg boss అంతే నామినేషన్స్ అప్పుడు. So he's doing very perfect అండి, పర్ఫెక్ట్ గేమ్ అంతే.
And Amardeep Nagarjuna ముందు యాక్టింగ్ చేస్తుందని చెప్పేసి చాలా మంది అంటున్నారు కదా, అది ఎలా అనిపిస్తుంది?
Thank you. Hey Amardeep, you are what you say, you are that's it. ఇప్పుడిప్పుడు బాగా ఆడుతున్నావు, క్యారీ ఆన్. సో కొంచెం ఈ తేడాలు తగ్గితే ఇంకా దూసుకెళ్ళిపోతాం అంతే. చూసి ఆడియన్స్కి ఎలా ఉందంటే నువ్వు గే అంటున్నారు, ఆ గే అనేది కొంచెం తగ్గించుకుంటే ఇంకా బాగుంటుంది. Thank you.